కొంపల్లిలోని మున్సిపాలిటీ సమస్యలను మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ పరిశీలించారు. కొంపల్లి మున్సిపాలిటీలోని Aparnapalem Grove, Royal Park, Chabra Villas, Avani layout పలు కాలనీలలోని డ్రైనేజీ రోడ్డు సమస్యలపైన కాలనీ అసోసియేషన్ అభ్యర్థన మేరకు కూన శ్రీశైలం గౌడ్ సందర్శించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అభ్యర్థులు బైరి ప్రశాంత్ గౌడ్, మాజీ సర్పంచ్ జమ్మి దేవేందర్, మాజీ వార్డు మెంబర్ శివకుమార్, మాజీ ఉప సర్పంచ్ గోపాల్ రెడ్డి, మోహన్ రెడ్డి, షేక్ ఇబ్రహీం, జయబేరి గోపాల్ రెడ్డి తదితర కాంగ్రెస్ నాయకులు, కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
రాయల్ రాయల్ పార్కు అవంతా తిరిగి వచ్చినాం మేము. ఒక్కటి మేజర్ ఇష్యూ ఏంటంటే మీ దిక్కించి ఆగిపోయింది. మరి అన్ని రోజులు ఎందుకు ఆగిపోయారు ఏం కొంత తెలియదు. ఇప్పుడైతే ఇమ్మీడియట్లీ ఎంఆర్ఓ తన కూర్చొని ఎంఆర్ఓ పిలుచుకొని పరిష్కారం రాసి కోర్టుకు సబ్మిట్ చేయాలి ఇమ్మీడియట్లీ. ఏది సర్పంచ్ వ్యవస్థ ఉన్నప్పుడు ఎక్స్వైజెడ్ మల్లయ్య ఎల్లయ్య ఎవరో క్లెయిమ్ చేసే వాళ్ళు ఆల్రెడీ దానికి దారి మార్టిగేజ్ చేసిర్రు. లెఫ్ట్ సైడ్ వాళ్ళకు లేఅవుట్ పోయింది. ఇంకా దీ ఈ ల్యాండ్ ఈ రోడ్డు చూపించుకుంటే ముంగట లేఅవుట్లు పర్మిషన్లు ఇచ్చారు. ఇవాళ ఏం చేశారంటే అక్కడిది క్యాన్సిల్ చేసుకొని లోపల రోడ్డు ఇక్కడ పెట్టుకుంటే అక్కడ దీనికి వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. చేస్తే మనోళ్ళు కోర్టు పోయారు, ఇది ఆల్రెడీ మీరు సర్పంచ్ ఉన్నప్పుడే చేసిర్రు అని చెప్పేసి కోర్టు మీకు డైరెక్షన్ ఇచ్చింది. ఇప్పుడు గతంలో అధికారులు పనిచేయలేడు, అప్పుడున్న ఎంఆర్ఓనే మీకు చేయకపోతే చెప్పు, నేను కలెక్టర్ చెప్పాలన్నా జాయింట్ కలెక్టర్ చెప్పాలన్నా పోయి కూర్చుంటాం. కూర్చొని అయ్యా ఐదు వేల ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారా, ఎందుకంటే ఆ ప్రభుత్వం చేయలేకపోయింది, చెడ్డ పేరు అలాగే ఉంటుంది. మన ప్రభుత్వంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జిహెచ్ఎంసీ చుట్టుపక్కల ఏవైతే చేయాలనుకుంటుందో దానికి అనుగుణంగా ఫస్ట్ మనం చేస్తాం. ఎందుకంటే నేను పోయి శ్రీధర్బాబు గారు తానా మొన్న వీళ్ళు కూడా వచ్చిర్రు, వచ్చినప్పుడు నేను కూర్చొని మాట్లాడినప్పుడు పోయి ఒకసారి తిరిగి చూడమంటే చూసినాం మనం. ఇప్పుడు ఇవాళ చూసి అవన్నీ పంపిస్తాం. మనకు తొందరనే ఒక నాలుగైదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే టెండర్ పోతాయి. ఎందుకంటే ఇది ఈయనకు డిఏ కూడా చెప్పింది. ఆ వర్క్తో పాటు ఆ వర్క్తో పాటు ఇమ్మీడియట్లీ ఎంఆర్ఓ పిలుచుకో, నీకు రాకపోతే చెప్పు, అయ్యా నాకు ఇబ్బంది ఉంటుంది, కలెక్టర్ గారికి మళ్ళీ వీళ్ళు పోయి చెప్తారు అని చెప్పు. ఎందుకంటే వాళ్ళు కంటెంప్ట్ మీ మీద పోయారు. టిఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కువ ఆఫీసర్ మీద కంటెంప్ట్ పోతుంది, పెండింగ్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.